నమస్తే మిత్రులారా, నిన్న కాక మొన్న పదవ తారీఖు జరిగిన గుంటూరులో శ్రీ ఆదిత్య మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో apr jac ఆధ్వర్యంలో ఆర్ఎంపీల మహాసభ బ్రహ్మాండంగా గ్రాండ్ సక్సెస్ అయింది. దాని సందర్భంగా ఈ సక్సెస్ కారణమైన ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క సభ్యునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన గుంటూరులో ఉన్న apr jac నాయకులు మన ఈ సభను విజయవంతం చేయటంలో సహకరించిన శ్రీ ఆదిత్య మెడికవర్ హాస్పిటల్ డాక్టర్ పాకనాటి కృష్ణసావంత్ గారిని, డాక్టర్ చదలవాడ అమూల్య గారిని, అలాగే మనకు ప్రతిసారి అందుబాటులో ఉంటూ ఏర్పాట్లు మొత్తం దగ్గరుండి చూసి ఈ సభకు కారణమైన మరొక వ్యక్తి ఆ, ఆదిత్య మెడికవర్ హాస్పిటల్ మేనేజర్ శ్రీహరి గారిని, వీళ్ళందరినీ మన apr jac Guntur టీం కలిసి వారిని ఘనంగా సత్కరించారు. ఆ సత్కరించిన వారిలో మన గుంటూరు ఏపీఎంపీ జనరల్ సెక్రటరీ రామారావు గారు, అలాగే ఫెడరేషన్ సమాచార శాఖ కార్యదర్శి ఉపేంద్ర రెడ్డి గారు, మన ఏపీఎంపీ సమాచార కార్యదర్శి ఉమర్ గారు, అలాగే సిఎంఈ కన్వీనర్ రాము గారు, మహిళా అధ్యక్షురాలు గీతాంజలి గారు, మహిళా కార్యదర్శి సౌభాగ్యలక్ష్మి గారు, ధన్వంతరి నాయ బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు పి ఆనంద్ గారు, అలాగే కార్యదర్శి వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ హాస్పిటల్ యాజమాన్యాన్ని కలిసి డాక్టర్ కృష్ణసావంత్ గారిని, డాక్టర్ అమూల్య గారిని, హాస్పిటల్ మేనేజర్ శ్రీహరిని అందరూ ఘనంగా సత్కరించారు. వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే వారు కూడా ఎంతటి ఇంత మూడు వేల మందిని గ్యాదర్ చేసి, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ఆర్ఎంపీ పిఎంపి మిత్రులను మూడు వేల మందిని గ్యాదర్ చేసి సభ సభ విజయవంతం అవడానికి కారణమైన గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న అన్ని డివిజన్ల టీములు ప్రతి ఒక్కరిని, అన్ని డివిజన్లో ఉన్న నాయకుల్ని, అక్కడికి వచ్చిన ప్రతి సభ్యునికి డాక్టర్ గారు, మేడం గారు ధన్యవాదాలు తెలియజేశారు వారి తరపు నుంచి, హాస్పిటల్ తరపు నుంచి.